హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు కూడా మన ఛానల్లో మంచి యూజ్ఫుల్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇది నాకు తెలిసి చాలా బెస్ట్ టిప్ అని అయితే చెప్పొచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. షాంపూ ఉంటే చాలండి, మరెందుకు లేటు, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా తయారు చేయాలో ఏంటి అనేది అయితే చూద్దాము. ఇక్కడైతే క్లినిక్ ప్లస్ షాంపూ తీసుకుంటున్నానండి. మీరు డవ్ కానీ అలాగే కార్తిక కానీ ఏదైనా మీకు ఏ షాంపూ అందుబాటులో ఉంటే ఒక షాంపూ ప్యాకెట్ని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక 1 రూపీ షాంపూ ప్యాకెట్ మొత్తం కూడా వేసేస్తున్నాను. క్లినిక్ ప్లస్ అనే కాదు, మీ ఇంట్లో మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ షాంపూ ప్యాకెట్ని అయితే ఒకటి బౌల్లో అయితే వేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ఎంత బ్లాక్గా ఉన్న స్కిన్ అయినా సరే ఖచ్చితంగా వైట్గా అవుతుందండి. ఇది ఓన్లీ ఫేస్కే కాదండి, నెక్కి అలాగే హ్యాండ్స్కి అలాగే మొత్తం బాడీకి ఉన్న ట్యాన్ని రిమూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలామందికి నెక్ పైన ఎక్కువగా మురికి అనేది పేరుకుపోతుంది కదండి, ఆ మురికిని కూడా పోగొట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. తర్వాత ఇక్కడ నేనైతే నెక్స్ట్ పేస్ట్ వేసుకుంటున్నాను. పెప్సోడెంట్ పేస్ట్ అండి. కొంచెం ఒక 1 స్పూన్ అంత అయితే పేస్ట్ అనేది వేసుకుంటున్నాను. మీరు పెప్సోడెంట్ అనే కాదు, మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే అది కొంచెం ఒక 1 స్పూన్ అంత అయితే వేసుకోండి. చూడండి, ఎలాంటి కెమికల్స్ లేకుండా అలాగే సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం చక్కగా అయితే ఈ ప్యాక్ని తయారు చేసుకోవచ్చండి. చూడండి, మనం ఇక్కడ షాంపూ వేసాము, అలాగే పెప్సోడెంట్ పేస్ట్ వేసాము. తర్వాత కోకోనట్ ఆయిల్ వేసుకోవాలండి. ఇది మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది. ఇక్కడ నేనైతే పారాషూట్ ఆయిల్ వేస్తున్నాను. మీరు ఇంట్లో ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తారో, బాదం ఆయిల్ కానీ ఇలా కోకోనట్ ఆయిల్ కానీ మీ ఇంట్లో ఏది ఉంటే అది ఇలా కొంచెం అయితే ఆయిల్ వేసుకోవాలండి. మనకి ఈ కోకోనట్ ఆయిల్ కూడా ఫేస్కి ఉన్న ట్యాన్ రిమూవ్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చూడండి, ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. అన్నీ కూడా సాధారణంగా ఇంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియంట్సేనండి. ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయకుండా అలాగే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బయట నుండి కెమికల్స్ తెచ్చుకొని వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే కన్నా ఇలా ఇంట్లోనే మనం హోమ్ రెమెడీస్ తోటి చక్కగా స్కిన్ అనేది వైట్గా అయితే చేసుకోవచ్చండి. ఇది చాలా బెస్ట్ కదండి. తర్వాత కొంచెం అయితే పసుపు వేసుకోవాలి. పసుపు కూడా స్కిన్ని అప్పటికప్పుడు తెల్లగా చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. పసుపు అనేది డీప్గా క్లీనింగ్ చేస్తుంది. చాలామంది పసుపుని అయితే తరచూ ఉపయోగిస్తూ ఉంటారు స్కిన్ని తెల్లగా చేసుకోవడం కోసం. పసుపుని ఉపయోగించడం వల్ల కూడా మనకి 100% రిజల్ట్ అయితే ఉంటుందండి. పసుపు వేసిన తర్వాత అంతా కూడా చక్కగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కన్సిస్టెన్సీ అనేది ఇగో చూడండి ఈ విధంగా ఉండాలి. ఇలా మొత్తం కూడా బాగా కలిసే అంతవరకు కూడా చక్కగా కలుపుకోవాలి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులేనండి. మనం చక్కగా ఈ ప్యాక్ని ఎప్పుడైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. బయటకు వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి బ్యూటీ పార్లర్లో మనం ప్యాక్లు వేయించుకోకుండా చక్కగా ఇలా ఇంట్లో అప్పుడప్పుడు ఇలా హోమ్ రెమెడీగా అయితే ట్రై చేయొచ్చండి. మనం ఎప్పుడైనా సరే మనం ఏ ప్యాక్నైనా వేసుకునేటప్పుడు ముందుగా అయితే శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఫేస్, నెక్, అదేవిధంగా హ్యాండ్స్ కూడా శుభ్రంగా అయితే వాష్ చేసుకొని ఒక పొడి టవల్తో నీట్గా తుడుచుకున్న తర్వాతనే మనం ప్యాక్ అనేది వేసుకోవాలి. డస్ట్ పైన ప్యాక్ అనేది ఎప్పుడు కూడా అలా వేయొద్దండి. ఇదైతే రాత్రిపూట అప్లై చేయాలండి. పగటిపూట మీకు సమయం ఉంటే ఖచ్చితంగా పగటిపూట అయినా సరే మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకా నేను నా హ్యాండ్ పైన అయితే అప్లై చేసి చూపిస్తానండి. నా హ్యాండ్ ఎలా వైట్గా వచ్చిందో కూడా మీరు చూసేయండి. మీ దగ్గర అప్లై చేయడానికి బ్రష్ ఉన్నట్లయితే బ్రష్తో అప్లై చేయండి. నా దగ్గర బ్రష్ లేదండి, అందుకోసం అయితే కొంచెం కాటన్ని తీసుకొని మనం కలిపిన ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాగా స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నీట్గా చల్లటి నీటితోనే నీట్గా వాష్ చేసుకోవాలండి. తర్వాత తడేం లేకుండా పొడి క్లాత్ తుడుచుకొని అప్పుడు స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ స్టెప్ కూడా ఉంటుంది. వీడియో మొత్తం చూడండి. వీడియోని స్కిప్ చేస్తే మీకు అసలు అర్థం అవ్వదు. చివరి వరకు చూడండి వీడియో అనేది. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ ప్యాక్ వల్ల ముఖం పైన ఉన్న నల్లటి మచ్చలు అనేవి పోతాయండి. ఆ మచ్చలు ఈజీగా రిమూవ్ అవటానికి మనకి ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంతేకాదండి, స్కిన్ అనేది తెల్లగా అవుతుంది. మనం ఈ ప్యాక్ వేసుకునేటప్పుడైతే రెండు స్టెప్లు ఫాలో అవ్వాలండి. ఫస్ట్ స్టెప్ అనేది మనం ఎప్పుడైనా సరే స్క్రబ్బింగ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఫేస్కి ప్యాక్ వేసినప్పుడు మనకి చక్కగా స్కిన్ అనేది మంచి గ్లోయింగ్ వస్తుందండి. 100% రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనం వేసుకున్నదైతే ఫస్ట్ స్టెప్ అండి. ఇలా మనం స్క్రబ్బింగ్ చేసిన తర్వాత బాగా ఒక 5 నిమిషాలు అయితే బాగా స్క్రబ్బింగ్ చేయాలి. తర్వాత చల్లటి నీటితో వాష్ చేసి నీట్గా తుడిచేసేయండి. చూడండి, ఇంతకుముందు హ్యాండ్కి ఈ హ్యాండ్కి డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది కదా. తర్వాత నెక్స్ట్ స్టెప్ అండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనం ప్యాక్ వేసుకోవాలి. మనం ఇన్నాడు కలుపుకున్న ఈ మిశ్రమంలోనే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసుకోవాలండి. అంతేనండి, ఇంకేం అవసరం లేదు. శనగపిండి కూడా అందరిళ్లలో ఉంటుంది కదండి. ఇలా శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం తిక్కుగా ఉందనుకుంటే ఇందులో మీరు టమాటో జ్యూస్ తీసుకోవచ్చు, లేదా కోకోనట్ ఆయిల్ ఏదైనా పర్లేదండి, తీసుకొని బాగా కలుపుకోవాలి. నేనైతే కనుక కోకోనట్ ఆయిల్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మనకి ఇది ఈ పేస్ట్ అనేది కొంచెం తిక్కుగానే ఉండాలండి, మరి పలచగా ఉండకూడదు. చూడండి, కొంచెం తిక్కుగానే ఉండాలి. నేనైతే కోకోనట్ ఆయిల్ వేసేసే బాగా కలిపాను. మీరు ఇందులో అవసరం అనుకుంటే టమాటో జ్యూస్ ఉంటుంది కదా, టమాటోని హాఫ్కి కట్ చేసి ఆ రసం పిండేసి దాంతో అయినా కూడా కలుపుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఇన్నాడు ఫస్ట్ స్టెప్లో నీట్గా హ్యాండ్ని క్లీన్ చేసుకున్నాం కదండి. కొంచెం కాటన్ని తీసుకొని ఈ విధంగా అయితే ప్యాక్ వేసుకోవాలండి.
స్క్రబ్బింగ్ చేసేటప్పుడు మాత్రం కనీసం ఒక 5 నిమిషాలైనా సరే స్క్రబ్బింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత సెకండ్ స్టెప్లో అయితే శనగపిండి వేసి బాగా కలిపేసుకొని చూడండి ఈ విధంగా అయితే ప్యాక్ వేసుకోవాలి. ఇలా కాటన్తో కొంచెం కొంచెం తీసుకుంటూ మనకి ఫేస్కి కానీ హ్యాండ్స్కి కానీ లేదా నెక్కైనా సరే చక్కగా ప్యాక్ అనేది వేసుకోవచ్చండి. చాలామందికి మెడపైన అయితే బాగా నల్లగా మందంగా పేరుకుపోతుంది. ఏం చేసినా కూడా ఆ మురికి అనేది అస్సలు పోదు. అలాంటి వాళ్ళు ఈ చిన్న రెమెడీ ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఇలా హోమ్ రెమెడీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఏదైనా ఫంక్షన్స్కి కానీ ఏదైనా పార్టీస్కి కానీ వెళ్ళాలంటే బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలా వేలకు వేలు ఖర్చు పెట్టి ఇలా ఫేషియల్స్ అనేవి చేయించుకుంటూ ఉంటాము. అలాంటి పని లేకుండా చక్కగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా ట్రై చేయండి. చూడండి, ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత కనీసం పావు గంట అయినా సరే మనం అలా వదిలేసేయాలండి. బాగా డ్రై అవ్వాలి. 15 నిమిషాలు లేదా 20 నిమిషాల వరకు అలా వదిలేసేయండి. 20 నిమిషాల తర్వాత నీట్గా మళ్ళీ చక్కగా చల్లటి నీటితో అయితే వాష్ చేసేయండి. 20 నిమిషాలు ఆగానండి. 20 నిమిషాల తర్వాత చూడండి, మనం చేత్తో టచ్ చేసినా కూడా అంటుకోవట్లేదు, బాగా డ్రై అయిపోయింది. ఇప్పుడు చల్లటి నీటితో అయితే నీట్గా కడిగేసి చూపిస్తాను మీకు. చూడండి, నీట్గా అయితే కడిగేసాను. కడిగిన తర్వాత టవల్తో తుడిచి చూపిస్తా చూడండి. ఇంతకుముందు హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత తేడా ఉందో మీకు కలర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి. ఫస్ట్ స్టెప్లోనే మనకి చాలా బాగా రిజల్ట్ అనేది కనపడుతుంది. చూడండి, ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత డిఫరెన్స్ ఉందో. ట్రై చేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ట్రై చేయొచ్చండి. ఇందులో మన స్కిన్కి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేవి ఏం లేవండి. అన్నీ కూడా కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా అయితే తయారు చేసాము. చూడండి, ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి ఎంత డిఫరెన్స్ ఉందో మీకు తెలుస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లలైనా సరే, చిన్నవాళ్ళకైనా పెద్దవాళ్ళు ఎవరైనా సరే చక్కగా మనం ఈ ప్యాక్ని అయితే వేసుకోవచ్చండి. ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.